అంతా కూడా కాంతులే చెప్తారు దీంట్లో మీరు బాగా గమనించవలసిన విషయం ఏమిటంటే లక్ష్మీదేవి యొక్క వైభవాన్ని ఎక్కడ చెప్పినా సరే మెరుపు తీగతో చెప్తారు ఎందుకని మెరుపు తీగతో చెప్తారు అంటే అన్నిటిలోకి తొందరగా కంటిని ఆకర్షించేది ఏది అంటే మెరుపు చీకటిగా ఉందనుకోండి చీకట్లో సౌదామిని విద్యుల్లత ఒక మెరుపు మెరిసిందనుకోండి మబ్బు మీద ఆ మెరుపు మెరవగానే ఎటువైపు నుంచి ఆ మెరుపు మెరిసిందో అటువైపుకి కాంతి ఆ కాంతి కంటిని లాగుతుంది ఆవిడ కూడా ఒక మెరుపు తీగలా ఉంటుంది ఆ మెరుపు తీగ ఒక్కసారి అలా తటిల్లత వెలిగిందనుకోండి లోకమంతా కూడా వెలుగులో కనపడుతుంది లక్ష్మీదేవి లోకముల వంక చూసేటటువంటి స్థితి అలా ఉంటుంది ఆవిడ కన్ను విప్పి ఒక్కసారి చూసిందనుకోండి ఆ చూపుల చేత లోకములన్నీ బ్రతుకుతాయి చైతన్యాన్ని నింపుకుంటాయి అంతటి